Hello everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. ఎలా ఉన్నారు మీరందరూ? కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు నేను వచ్చేసాను venila dite. మీ అందరు చూస్తున్నారు కదా, సో రెండు నెలలకి ఇరవై ఎనిమిది వేలు కట్టి అన్నీ మనం కనుక్కుంటూ చేసే డైట్ అనమాట. And Herbalife nutrition diet every month ఇంత టార్గెట్ అని ఉంటుంది. అంత టార్గెట్తో మనం ప్రోడక్ట్స్ తీసుకుంటాము. అంటే ఒక చోట గైడెన్స్కి డబ్బులు కడుతున్నాము, ఇంకొక చోట మనం ప్రోడక్ట్స్ కొనుక్కొని వాడుతున్నాం అనమాట. ఈ రెండిటికి మధ్య తేడా ఏంటి, వెనిలా డైట్కి Herbalife డైట్కి మధ్య తేడా ఏంటి, ఏది బెస్ట్, ఏది యూజ్ చేస్తే మనకి చాలా బాగుంటుంది. అండ్ జెన్యూన్గా చెప్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో మాత్రమే అడగండి. ఓకే, సో చలో మరి స్టార్ట్ చేద్దాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, నేను Herbalife డైట్ చెయ్యను, venila dite చెయ్యను. సో చాలామంది అడుగుతున్నారు, మేడం కొంచెం బొద్దుగా కనిపిస్తున్నారు ఏంటి, మీకు సీక్రెట్ ఏంటి, మళ్ళీ లావ్ అయిపోయారా అని అడుగుతున్నారు. అది కూడా చెప్తాను నేను. ఓకే, సో వీడియో ఎండింగ్లో చెప్తాను ఆ విషయము. ఫస్ట్ అయితే vanilla diet versus Herbalife diet గురించి మాట్లాడుకుందాం. ఓకే, సో venila dite ఏంటి అంటే, ఆవిడ సో మీరు ఇప్పుడు ట్రోల్ నడుస్తూ ఉన్నాయి, swathi గారు అని చెప్పి ఒక యూట్యూబర్ ఉన్నారు. సో ఆవిడ అసలు బయటకు తీసుకొచ్చారనమాట ఈవిడ్ని. ఎలా, సో పట్టించుకోవట్లేదు, సరైన గైడెన్స్ లేదు, డబ్బులు తీసేసుకున్నారు అని ఆవిడ ఆవిడ వేలో ఆవిడ చెప్పుకొచ్చారనమాట. ఓకే, సో త తర్వాత ఏమైంది, ఆవిడ నార్మల్గా ఇంట్లో ఉన్న డైట్ తింటూ మంచి వెయిట్ లాస్ తీసుకొని ఛాలెంజ్ లాగా చేసి దాంట్లో విన్ అయ్యారనమాట అది. అండ్ ఇక్కడ ఏంటంటే venila dite ఏంటంటే, స్టార్టింగ్ మనం వాళ్ళకి వాట్సాప్ చేయగానే మనకి ఇంత పెద్ద లిస్ట్ వస్తుంది అనమాట. ఆ లిస్ట్లో ఏముంటుంది, రెండు మూడు వీడియోస్ లింక్స్ ఉంటాయి, చూడమని చెప్తారు. నెలకైతే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఉందండి సంథింగ్. అది కట్టేస్తే మీకు నెక్స్ట్ ఎప్పుడు జాయిన్ అవుతాము, ఎప్పుడు అపాయింట్మెంట్ అనేది మనకి ఇస్తారనమాట, చెప్తారు. మనం డైరెక్ట్గా వెళ్ళి కలవచ్చు, ఆన్లైన్లో ఉంటూ కూడా మనం వాట్సాప్లో చెప్పించుకొని ఇంట్లో తీసుకొని వాడుకోవచ్చు. అండ్ వీళ్ళు డైట్ స్టార్ట్ చేసే ముందు మనకి గ్రాసరీ లిస్ట్ ఇస్తారనమాట. అంటే మనం ఏమేమి తెచ్చుకోవాలి, కూరగాయలు, ఆకుకూరలు, మనకు సంబంధించిన సరుకుల లిస్ట్ అనేది ఇస్తారు. మనం దాన్ని తీసుకొని అన్నీ తెచ్చుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఓకే, సో వీళ్ళు బ్లడ్ టెస్ట్ తీసుకొని దాని ద్వారా చెప్తామని చెప్పారు. కానీ అక్కడ బ్లడ్ టెస్ట్ తీసుకుంటారు కానీ దాని గురించి అసలు ఎంత ఉంది, ఏంటి, ఏం తీసుకుంటే బెటరు, మీ బాడీకి ఇది ఎక్కువ ఉంది తక్కువ ఉంది అని ఏం చెప్పరంట. అది ఒక మైనస్ పాయింట్. ఓకే, దాని తర్వాత వీళ్ళు చెప్పడం స్టార్ట్ చేస్తారు. అంటే ముందు రోజు ఆవిడ మనకి వాయిస్ మెసేజ్లు పెట్టిద్ది అనమాట. సో మీరు ఇంత తినాలి, ఇది తినాలి, ఈ టైంలో ఇది తినాలి అని చెప్పి ఒక చిన్న వీడియో ఒకటి పోస్ట్ చేసేసి వాయిస్ రికార్డ్ పెట్టేసి ఆపేస్తారు. ఇక ఫోన్ స్విచ్ ఆఫ్, మనం ఫోన్ చేసినా కూడా అది రిప్లై రాదనమాట ఇంకా మనకి. ఓకే, సో తర్వాత ఏంటి, ఇక్కడ గైడెన్స్ కోసం మాత్రమే డబ్బులు తీసుకుంటుంది ఆవిడ. మనం ఏ టు జెడ్ తెచ్చుకొని అన్నీ మనమే చేసుకొని చేసుకోవాలి. అండ్ మనకి మోటివేషన్ అంటూ ఏం ఉండదు వెనకాల. ఇలా ఇలా చేయండి, ఈరోజు ఇది చేయండి, ఈరోజు ఇట్లా ఉంది, ఈరోజు ఇంతమందికి ఈ రిజల్ట్ వచ్చింది అనేది మాత్రం ఎక్కడ మనకి చెప్పరు. ఏ మోటివేషన్ అనేది ఉండదు. ఓకే, ఈ సెలబ్రిటీస్ ఏంటి అంటే వాళ్ళ డైట్ సీక్రెట్ వేరే ఉంటుంది, కామన్గా చెప్పే పీపుల్ డై డైట్ సీక్రెట్ వేరే ఉంటుంది అనమాట. సో అది ఒక మైనస్ పాయింట్. అండ్ ఇక్కడ ఈవిడ ఏంటంటే అందరికీ ఒకే రకమైన డైట్ చెప్తుందంట. సో అట్లా ఎట్లా చెప్తారు? పర్సన్ టు పర్సన్ వేరియేషన్ ఉంటుంది. ఒకళ్ళది ఒకళ్ళకి బిఎంఆర్ బిఎంఐ ఉండదు కదా. సో ఒకళ్ళకి క్యాలరీ ఎక్కువ బర్న్ చేసుకుంటారు, తక్కువ బర్న్ చేసుకుంటారు. ఒకళ్ళకి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయి. అండ్ ఇంకొకటి పర్ పర్సన్కి ఇంత ప్రోటీన్ తీసుకోవాలి అని చెప్పి రోజుకి ఉంటుంది. ఆవిడ ఇచ్చే డైట్లో ప్రోటీన్ ఎంత ఉంటుంది? చాలా తక్కువ ఉంటుంది. దాని ద్వారా మనం మజిల్ లాస్ అయిపోతాము కదా. సో ఇప్పుడు స్టా స్టార్ట్ చేసి తగ్గినా కూడా కొంచెం ముందుకెళ్ళే కొద్దీ బాడీ నీరసం అయిపోతుంది, ఆ నరాల వీక్నెస్ వచ్చేస్తుంది, బీపీలు షుగర్లు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అట్లా తీసుకోవద్దు. అండ్ venila dite అయితే నాకు అస్సలు నచ్చలేదు, ఎవరు చెయ్యొద్దని నేను చెప్తాను. అండ్ నేను కూడా చూశాను ఈవిడ జెన్యునా కాదా, రివ్యూస్ చూశాను. ఈవిడ స్టార్ట్ చేయగానే నేను వేరే డైటీషియన్ ఛానల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ ఛానల్స్లో చూశాను అనమాట. సో వాటి వల్ల వచ్చే ప్రమాదాలు ఏంటి అనేది నేను తెలుసుకున్నాను. సో మీరు కూడా అలానే తెలుసుకోండి, ఎవరు బుట్టలో పడద్దు. ఓకే, Herbalife డైట్ ఇది ఒక రకమైన డైట్ అనమాట. నేను నిజంగా జెన్యూన్ చెప్తున్నాను, Herbalife చేస్తున్నాననే కాదు, సో జెన్యూన్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అనమాట. Herbalife డైట్ కూడా వద్దనే చెప్తాను నేను. ఇటు నార్మల్ డైట్ వద్ద అంటే venila dite వద్దని చెప్తాను, Herbalife డైట్ వద్దని చెప్తాను. వెనిలా డైట్తో పోలిస్తే Herbalife కొంచెం బెటర్.
బెటరే, కానీ లాంగ్ టర్మ్ ఎక్కువైతే వాడొద్దు, ఓకేనా? లాంగ్ టర్మ్ తీసుకోవద్దు. ఏదైనా మీరు ఇప్పుడు ఛాలెంజ్ తీసుకున్నారు, ఒక టెన్ కేజీస్ తగ్గాలి అంటే మీరు త్రీ మంత్స్ యూజ్ చేసి మధ్యలో బ్రేక్ ఇచ్చేసేయండి. సో ఆ బ్రేక్ ఇచ్చిన దాన్ని మెయింటెనెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి ఏంటి అనేది, ఓకేనా? నిజంగా జెన్యున్గా చెప్తున్నాను, నేను వెల్నెస్ కోచ్ని, హెర్బలైఫ్లో చేస్తున్నాను. నాకు కస్టమర్స్ ఉన్నారు, చాలా చాలామంది ఉన్నారు నా దగ్గర యూజ్ చేసే వాళ్ళు. ఎంతమంది అయినా కానీ త్రీ టు సిక్స్ మంత్సే వాడతారు, ఎక్కువ ఎక్కువ వాడొద్దని నేనే చెప్తాను వాళ్ళకి. సో జెన్యున్గా చెప్పే కోచెస్ కూడా మనకు చాలా అవసరం అనమాట. ఓకే, Herbalife డైట్ ఏంటి? ఇప్పుడు సపోజ్ నేను ఈ వేలు వెయ్యి రూపాయలు అనుకోండి, అట్లా మంత్కి అవుతుంది అనమాట. ఓకే, మంత్కి అవుతుంది. మీరు ఫింగర్స్లో లెక్క పెట్టుకొని చూసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఫింగర్ వెయ్యి ఉంటే మీకు ఎంత అవుతుంది అనమాట మంత్కి. ఓకే, ఇంత మనము ఎవరైతే వెల్నెస్ కోచ్ ఉన్నారో వెల్నెస్ కోచ్ దగ్గర జాయిన్ అయిపోయి ఐడి తీసేసుకొని ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టేసుకున్న తర్వాత మన ప్రోడక్ట్స్ మనకి ఇంటికి వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ వెల్నెస్ కోచెస్లో కూడా తేడాలు ఉన్నాయి అనమాట. చాలామంది ఏంటి, గైడెన్స్ కోసం మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటాము, జూమ్ క్లాసెస్కి మేము థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తాము, అండ్ మీకు ఎవ్రీ మంత్ ఫాలో అప్ చేయాలి కాబట్టి ఇంత ఉంటుంది, సో ఐడి ఐడి ఇవ్వాలి అంటే మీరు ఎంత అమౌంట్ కట్టాలి అని ఇలా ఉంటుంది అనమాట హెర్బల్ లైఫ్లో. అండ్ ఇక్కడ నిజం నిజానికి ఏంటంటే హెర్బల్ లైఫ్లో కస్టమర్ ఐడి అనేది మీకు ఫ్రీగానే వస్తుంది, డబ్బులేం కట్టాల్సిన అవసరం లేదు, ఓకేనా? వెనిలా డైట్లో అయితే గైడెన్స్ కోసం మాత్రమే మనం ముప్పై వేలు కట్టాలి. హెర్బల్ లైఫ్లో ప్రోడక్ట్స్ యూస్ చేసుకోవడానికి మాత్రం అమౌంట్ అమౌంట్ కట్టేసుకొని ప్రోడక్ట్స్ తెచ్చేసుకుంటాం అనమాట. సో అది రెండింటి మధ్య ఉన్న వేరియేషన్. ఓకే, అండ్ ఇక్కడ గైడెన్స్ ఫ్రీగానే ఇవ్వాలి కస్టమర్కి. హెర్బల్ లైఫ్లో గైడెన్స్ ఫ్రీగానే ఇవ్వాలి కోచ్. వెనిలాలో ఏంటంటే ఛార్జ్ చేస్తుంది. ఆ రెండింటికి వేరియేషన్ అదనమాట, రెండు. ఓకే, అండ్ అండ్ ఇక్కడ మనకు ప్రొడక్ట్స్ వస్తాయి, ఇక్కడ మనకు ప్రోడక్ట్స్ కానీ ఏమీ రావు, డబ్బులు పెడతాం కానీ ఏమీ రావు. ఇక్కడ మనకి ప్రోడక్ట్స్ వస్తాయి, డబ్బులు పెడతాం కానీ ప్రోడక్ట్స్ వస్తాయి అనమాట. ఓకే, అండ్ ఇక్కడ మీరు వెనిలా డైట్లో చాలా బాగా తగ్గుతారు, ఎందుకంటే పోర్షన్ తక్కువ ఉంటుంది. మనం ఇప్పుడు సంవత్సరం సంవత్సరంన్నర పెట్టే పిల్లలకి భోజనం ఎంత పెడతాం, చిన్న కప్పు పెడతాం అంతే ఉంటుంది అనమాట, ఇంకా అంతమించి ఎక్కువ ఉండదు. కర్రీ తక్కువే తినాలి, మీరు ఇవి తినకూడదు అవి తినకూడదు, సో ఎక్కువ తినేసి ఇది అవుతుంది, ఒక్కట్టు తినాలి, ఇట్లా ఉంటుంది. ఓకే, సో అలా మీరు తక్కువ పోర్షన్ తీసుకోవటం వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. హెర్బల్ లైఫ్లో ఏంటి, Herbalife లో వచ్చేసరికి ఒక్క షేక్ ఒక మనిషికి సరిపోతుంది. సో మంచి ప్రోటీన్స్, ఫైబర్స్, వైటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి. ఇది నిజం, జెన్యూన్. మీకు పన్నెండు గంటల దాకా అస్సలు ఆకలి వేయదు, మంచి ఎనర్జీగా ఉంటుంది అనమాట. మజిల్ అస్సలు లాస్ అవ్వదు, ఇంకా బిల్డ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకే, Herbalife కూడా తక్కువ క్యాలరీస్ కాబట్టి వెయిట్ లాస్ అవుతారు. ఓకే, ఇక్కడ ఫుడ్ తక్కువ ఇస్తున్నాము అంటే క్యాలరీస్ తక్కువ ఇస్తున్నాము, ఇక్కడ ఫుడ్ అంటే షేక్ ద్వారా ఇస్తున్నాం కాబట్టి మంచిగా అన్ని రకాల పోషకాలు ఉంచుకొని దాన్ని తీసుకుంటున్నాం కాబట్టి అది కొంచెం పర్వాలేదు. దీన్ని పోలిస్తే వెనిలా డైట్తో పోలిస్తే Herbalife డైట్ కొంచెం పర్లేదని చెప్పాలి. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటి అంటే మధ్యాహ్నం పూట మీరు చక్కగా తినొచ్చు. మీ బిఎంఆర్ బిఎంఐ లెక్కల ప్రకారం మీ హైట్ని వెయిట్ని డివైడ్ డివైడెడ్ బై చేయండి, వస్తుంది. ఓకే, సో దీంతో పోలిస్తే చక్కగా అంత అన్నము, అంత కూర, రెండు చపాతీలు తినొచ్చు, ఎగ్ తినొచ్చు, మీరు ప్రోటీన్కి సంబంధించిన ఫుడ్, ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. వెనిలా డైట్లో ఏంటి, పసిపిల్లలకు పెట్టినట్టు ఇంతే పెట్టాల్సి ఉంటుంది, ఇంట్లో ఇంత తినాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మీరు కొంచెం పర్వాలేదు తినొచ్చు, మీ బిఎంఆర్కి తగ్గట్టు రకరకాల భోజనాలు రకరకాలుగా తినొచ్చు. ఓకే, అండ్ నైట్ వచ్చేసరికి మనం సెవెన్ థర్టీ కల్లా షేక్ తాగమని Herbalife లో చెప్తాము. వెనిలా డైట్లో ఏమో సిక్స్ కల్లా ఆరు గంటల లోపు తినేసేసేయాలి, ఆరు గంటల తర్వాత ఏం తినకూడదని ఆవిడ చెప్తుంది. ఓకే, ఆరు తర్వాత ఈ ఈ జనరేషన్లో ఎవరు ఉండగలుగుతున్నారండి అసలు? జెన్యున్గా మాట్లాడుకుందాం మనం. మీరు డైట్ చేస్తున్న వాళ్ళైనా సరే నాకు కామెంట్ చేయండి కింద, ఎవరు చేస్తున్నారు, ఎవరు ఉండగలుగుతున్నారు? ఈ ఇప్పుడున్న జనరేషన్లో టెన్ అవుతుంది పడుకునేసరికి కదా. ఆడవాళ్ళైతే ఉద్యోగాలు చేసి ఎనిమిది తొమ్మిది అవుతుంది ఇంటికి వచ్చేసరికి, తొమ్మిదిన్నర పదిన్నర అవుతుంది. ఓకే, మీరు ఆరు గంటలకల్లా కంప్లీట్ చేసుకుంటే తర్వాత ఆకలి అవ్వదు అన్న గ్యారంటీ ఏంటి? ఈ సెలబ్రిటీలు చూసారా, ఆరు గంటలకు బంద్ చేసేస్తాం మేమని చెప్తారు. వాళ్ళకి చెప్పే డైట్ మామూలు పీపుల్కి అసలు చెప్పరని నేను అనుకుంటున్నాను. ఓకే, సో ఇట్లా వేరియేషన్ ఉంటుంది అనమాట. ఆరు గంటల తర్వాత అసలు ఎవరు ఉండలేరండి. ఎనిమిది అయ్యేసరికి బీభత్సమైన ఆకలి వేస్తుంది, పిల్లలకు పెట్టాలి, హస్బెండ్కి పెట్టాలి, ఇంట్లో పనంతా చూసుకోవాలి, గిన్నెలు తోమేసుకోవాలి, చాలా ఉంటుంది. పని పాట లేకుండా ఖాళీగా ఉంటూ అంత పని మనుషులు చేత చేయించుకుంటూ మనం ఏం చేయం, కుర్చీకి అంకితం అయిపోయాం అనుకున్న వాళ్ళు చేయొచ్చండి వెనిలా డైట్ని. యాక్టివ్గా ఉండాలి, కొంచెం తిరగాలి, ఫుల్ పని ఉంటుంది అనుకున్న వాళ్ళు అసలు చేయలేరు నాకు తెలిసి. ఓకే, నేను కూడా చేయలేను ఆ విషయం. అండ్ అండ్ ఇదనమాట Herbalife డైట్ అయినా మీరు మూడు నుంచి ఆరు నెలలు మాత్రమే యూజ్ చేయండి, అంతకుమించి యూజ్ చేయొద్దు. ఓకే, అవి పౌడర్స్. అండ్ ఈ venila dite అయితే అసలు చేయటం మానేసేయండి, చాలా మంచిది హెల్త్కి. అండ్ నేను లావ్ అయ్యాను ఎందుకు? ఎస్, నేను లావ్ అయ్యాను ఎందుకు అంటే నేను Herbalife డైట్ చేయను, venila dite చేయను. అసలు నార్మల్గా నేను నా పద్ధతిలో ఎలా డైట్ చేస్తాను? ఈరోజు షుగర్ షుగర్ లేని డైట్, రేపు సాల్ట్ లేని డైట్, ఎల్లుండు రైస్ లేని డైట్, ఇట్లా రెగ్యులర్గా నేను నా పద్ధతిలో డైట్ చేద్దామని అనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఓకే, అండ్ పోస్ట్ చేస్తాను రెగ్యులర్గా. నేను ఈరోజు పోస్ట్ చేశానంటే రేపు మీరు దాన్ని చూసి రేపు చేసుకోవటానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి, ధర ఎక్కువ డబ్బులు పెట్టుకొని యూజ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇంట్లో ఉండే వస్తువులే, ఇంట్లో ఉండే వస్తువులతోనే జెన్యూన్గా ఎంత వెయిట్ తగ్గుతాను అనేది నేను చూపించబోతున్నాను. నెక్స్ట్ అవే వీడియోస్ వస్తున్నాయి అన్నమాట. సో ఓకేనా? సో వెనిలా డైట్కి Herbalife డైట్కి మధ్య ఉన్న తేడా అదనమాట. అండ్ ఇంకా ఏమైనా టాపిక్ మిస్ అయ్యాను అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకే, నేను కలుస్తాను నా నెక్స్ట్ వీడియోలో.